వేప చెట్టుకు అమృత బిందువుల రీతిగా పాలుగారే రోజు వచ్చేను.
ఒక రకమైన సౌండ్ వస్తుంది కదా పెద్దయ్య?
ఫస్ట్
కదా?
ఈడ కారింది ఫస్ట్.
ఫస్ట్ ఈడ కారిందా?
ఈ నుంచి.
అవునులే.
మళ్ళీ ఈడొచ్చా.
అవునులే.
మళ్ళీ ఈడొచ్చా.
ఆహా.
ఈడొచ్చి మళ్ళీ ఈడొచ్చా.
ఇక్కడ కారుతుంది. చాలా మంది పూజలు చేసినట్లున్నారు కదా?
రోజు వస్తూ ఉంటారు. ధర్మవరం నుంచి వస్తుంది మళ్ళీ.
ధర్మవరం నుంచి వస్తుంటారా? ఇవి చూడు పెద్ద, ఎట్లా కారుతున్నాయో.
గొంతు నిండింది, అందరూ పట్టుకొని తాగుతూ ఉంటారు.
అయ్యా.
టేస్ట్ భలే ఉంది. మన కళ్ళు కంటే బాగుంది.
టేస్ట్ పాలకట్టు ఉంటుందా? క్లీన్గా తెలుస్తుంది కదా కారేది. బ్రహ్మం గారు చెప్పినారు కదా, వేప చెట్టుకి పాలు.
రవ్వంత చేతిలోకి వేసుకున్నారు, ఊరు కట్టాను, ఎంత తీయగా ఉంది.
అవునా? కొంచెం నీళ్ళలాగా ఉంది కదా?
నీళ్ళగా ఉంది, తాగొచ్చు, తీయగా ఉంటుంది. అవన్నీ బాట్ల బాట్ల నింపిపోతాను.
బాట్ల బాట్ల? అంత టేస్ట్ చేద్దాం మనం అయితే. తీయగుండే.
అదే చెప్తాను సార్, తీయగా ఉండాలని. దండిగా పట్టుకొస్తారు.
ఇక్కడ చూశారు కదా, పాలు కారడం క్లియర్ కట్గా మనం అయితే చూడొచ్చు. చూశారు కదా, కారుతూ ఉన్నాయన్నమాట. చాలామంది వచ్చి పూజలు కూడా చేసుకొని వెళ్తున్నారు. చూశారు కదా, సౌండ్స్ కూడా వినిపిస్తున్నాయి లైట్గా. వినిపిస్తున్నాయని అనుకుంటాను.
కనిపిస్తున్నాయి చూసారా, నీళ్ళ ధార కారుతుంది. మనం ఈత చెట్టుకు కదా కళ్ళు కారుతుంది అంటారు కదా, అలా కారుతూ ఉందన్నమాట. చూసారు కదా, ఇక్కడైతే బాగా పేరుకుపోయింది పాలలో నురుగులాగా. చూసారు కదా, ఇలా వెళ్ళి ఈ గుంతలో మొత్తం ఉంటుంది అనమాట. ఈ గుంత ఏదైతే ఉందో నిండిపోయింది.
సార్, మళ్ళీ ఈడ కారుతుంది చూడు. నిలిచిపోయినది. వస్తుంది మళ్ళీ మురుగు వస్తుంది, దీంట్లో వస్తుంది.
కొత్త దార కదా అది?
మళ్ళీ కొత్త దార.
కొత్తగా అయితే కనపడుతుంది. ఎట్లా ఒక్కోసారి ఒక్కొక్క గారుతుందా?
కారుతూనే ఉంటుంది.
ఫస్ట్ ఆ పెద్ద చెప్తున్నారు, ఫస్ట్ ఇక్కడెక్కడ కారిందంట.
ఇదే సార్ ఫస్ట్.
ఇక్కడ.
మళ్ళీ ఈడ, మళ్ళీ ఈడ, మళ్ళీ ఈడ.
చూడబ్బా, మామూలు మనం ఈత చెట్టుకి కూడా కళ్ళు గీస్తేనే వస్తుంది. ఇది సహజంగానే ఫామ్ అయింది కదా.
అవును సార్.
చూసుకోవచ్చు మీరు, ఇది వేప చెట్టు. ఎవరికైనా డౌట్ ఉంటే చూసుకోవచ్చు. కొంతమందికి ఫేక్ అనుకోవచ్చు కదా. వేపాకు, వేప చెట్టు నుండి పాలు కారుతున్నాయి. అంత క్లియర్గా కారుతుంది చూడు. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. మా ఊరు దగ్గరలోనే ఉంది ఇది కూడా. ఫస్ట్ వచ్చేసి పక్కన కాగానపల్లి అని చెప్పారు పెద్ద నాకు.
కాగానపల్లి సార్.
10 రోజుల నుంచా?
20 రోజులు పైన సార్.
అవునా? చూడప్పా, ఏ నురగ వచ్చి వచ్చి అట్లా వచ్చింది కదా.
సాయంత్రానికి ఏముండదు, ఆ గుంతలో అంతా పోసుకొని పోతారు. మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ నిండిపోతుంది.
అవునా? పోసుకొని వెళ్ళిపోతారా?
క్యాన్ తెచ్చి పోసుకొని వెళ్ళిపోతారు, తాగేవాళ్ళు.
అవునులే, ఒక అద్భుతం కదా అసలు. వేప చెట్టుకి ఇట్లా కారడం అంటే గ్రేట్ అసలు. బ్రహ్మంగారు చెప్పినట్ల నిజమైంది. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని పులియేరు దగ్గరలో ఉన్నటువంటి ఒక చిన్న విలేజ్. విలేజ్ పేరు యా ఊరు పెద్ద? చెట్టి చిన్నంపల్లె.
చెట్టి
చెట్టి చిన్నపల్లె అని ఒక విలేజ్లో ఇది. మనకి ఆశ్చర్యం అసలు. బ్రహ్మంగారు చెప్పిన దాంట్లో చాలా జరిగాయి, స్టిల్ కొన్ని పెండింగ్ ఉన్నాయి. కానీ ఇది జరగడం అంటే ఆశ్చర్యమే. అది మా ఊరు దగ్గరలో జరగడం ఇంకా నాకు ప్లస్ అయిందనుకుంటా ఈ వీడియో చేయడానికి. చూశారు కదా, ఫోకస్ ఇస్తాను చూడండి.
అసలు సూపర్ అంటే సూపరు. నేను కూడా టేస్ట్ కూడా చేశాను, చాలా బాగుంది, స్వీట్గా ఉన్నాయి. సేమ్ అది చూస్తే అచ్చం పాలు గారినట్లే ఉంది. ఒక మనము చాలామంది క్రిటిసైజ్ కూడా కళ్ళు అనుకుంటారు కదా, ఈత చెట్టు కళ్ళు గీస్తారు, తాటి చెట్టు కళ్ళు గీస్తారు, అలాంటిది ఏం లేవు అసలు. దాని ఒక్క డ్యామేజ్ కూడా లేదు. ఒక్కోసారి ఒక్కో చోట కారుతుందంట. చాలా బాగుంది చూడడానికి. ఎవరైనా రావాలి, విజిట్ చేయాలనుకుంటే సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని పులియేరు దగ్గరలో ఉన్నటువంటి చెట్టు చిన్నేపల్లి అని ఆ ఊరు దగ్గరలో అనమాట. మనం ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా అడవే. పెద్ద ఏం చెప్తుందంటే డైలీ ఒక ఎంతమంది వస్తారు పెద్ద, 40-50 మంది రావచ్చా? వస్తారంట. కాకపోతే ఈరోజు నేను లేట్ అయింది, అందుకే మోస్ట్లీ ఎవరు కనిపించలేదు. చూసారు, చూసుకోవచ్చు. మోస్ట్లీ పూజలు కూడా చేశారు, చూసారు కదా, పూజలు కూడా చేశారు. ఎందుకంటే ఒక అద్భుతం ఇలాంటిది జరుగుతుందని ఆల్రెడీ ముందే చెప్పినప్పటికీ ఇలా ఎందుకు జరుగుతుందిలే అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ జరిగితేనే నమ్ముతారు కాబట్టి సో ఇప్పుడు జరిగింది.